కాంగ్రెస్ పార్టీ సీనియర్ నేత, రాష్ట్ర ప్రభుత్వ సలహాదారు షబ్బీర్ అలీ గారు ఫైర్ అవుతా ఉన్నారు. పార్టీ పిటాయింపుల గురించి కేటీఆర్, కేసీఆర్ మాట్లాడేది అని ఎద్దేవా చేస్తా ఉన్నారు. షబ్బీర్ అలీ గారు నిన్న ప్రెస్ మీట్ నిర్వహించి ఎమ్మెల్యేలను ఎవరైతే కొనుగోలు చేసే అంశంని పిటాయింపు చేసేటటువంటి అంశం గతంలో కేసీఆరే దీన్ని పెంచి పోషించిండని షబ్బీర్ అలీ గారు నిన్న మాట్లాడుతూ ఉన్నారు. మరి ఇది నిజమేనా అని అంటే నిజమనే చెప్పుకోవచ్చు. రెండు వేల పద్దెనిమిదిలో ఎనభై ఎనిమిది స్థానాలు కైవసం చేసుకున్నటువంటి అప్పటి టీఆర్ఎస్ పార్టీ, కేసీఆర్ పార్టీ అధినేత కేసీఆర్ దాదాపుగా పన్నెండు మంది ఎమ్మెల్యేలను మరి అంగట్లో సరుకుల్లో మార్కెట్లో వస్తువులాగా ఇష్టం వచ్చినట్టు కొనేసిండని చెప్పి కూడా షబ్బీర్ అలీ గుర్తు చేస్తూ ఉన్నాడు. మరిగా ముస్లింల గురించి, ప్రధానంగా దళితుల గురించి మాట్లాడేటటువంటి నైతిక హక్కు కేసీఆర్కి లేదని కూడా నిన్న గుర్తు చేస్తూ ఉన్నాడు. ఎందుకో క్లియర్గా కూడా చెప్పేటటువంటి ప్రయత్నం నిన్న షబ్బీర్ అలీ గారు ప్రజల ముందు ఉంచేటటువంటి ప్రయత్నం చేసిర్రు. శాసనసభ పక్ష నేతగా నేనున్న ఒక మైనారిటీ నాయకుడిని నేనుండగా కాంగ్రెస్ పార్టీ తరపున ఎమ్మెల్సీని నాలుగు మందిని కొని ఆ హోదా నాకు లేకుండా చేసిండు. మరి ఈరోజు కేటీఆర్, కేసీఆర్ ప్రధానంగా మైనారిటీల గురించి ఎట్లా మాట్లాడతారు? మరిగా అప్పట్లో ఉన్నటువంటి దళిత నేత, కాంగ్రెస్ పార్టీకి కుడి భుజంలాగా ఉన్నటువంటి భట్టి విక్రమార్క గారు ఆ రోజు ప్రతిపక్ష నేతగా ఉన్నాడు. ప్రతిపక్ష నేతగా ఉంటే పన్నెండు మంది ఎమ్మెల్యేలను కొని ప్రతిపక్ష బాధ్యత లేకుండా ఆడ చేసేసిండు. ప్రతిపక్షమే లేకుండా చేసింది కేసీఆర్ కాదా? ఈరోజు ఒకరిద్దరు కాంగ్రెస్ పార్టీ మరి పాలన నచ్చి ఈరోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి మరి ఆయన అధికారం, ఆయన యొక్క అధికారంతో అధికారంలో ఉన్నటువంటి మరి ప్రభుత్వాన్ని ముందుగా నడిపించేటటువంటి విషయాలన్నింటినీ కూడా మెచ్చి ఓ ముగ్గురు నలుగురు నాయకులు మరి పార్టీలోకి ఇలా వాళ్ళంతటా వాళ్ళే వస్తూ ఉంటే పార్టీని పిటాయింపులు చేసేసిర్రు, కొనేసిర్రు, ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఉన్నారని చెప్పి షబ్బీర్ అలీ గారు గతంలో గుర్తు చేస్తూ ఉన్నాడు. గతంలో ఇవన్నీ జరిగినాయి, కేసీఆరే దీన్ని పెంచి పోషించిండు, మేమేమి ఇప్పుడు కావాలని ఏం చేస్తలేము అని చెప్పి మరి ప్రభుత్వ సలహాదారు షబ్బీర్ అలీ గారు అయితే మాట్లాడుతూ ఉన్నారు. మరి ఇది నిజమే, ఇది నిజమే అని కూడా మనం చెప్పుకోవచ్చు. సార్ కేసీఆర్ పరిపాలన కావచ్చు కాక లేకపోతే వాటన్నిటిని ఒకసారి పథకాలు అన్ని పక్కగా పెడితే మాత్రానికి పార్టీల్ని మరి ఆ రోజు కాంగ్రెస్ పార్టీ వాళ్ళని పన్నెండు మందిని టీఆర్ఎస్ పార్టీలోకి ఆహ్వానిస్తే మొన్న జరిగిన ఎన్నికలలో ఎంతమంది గెలిచిర్రండి? ఎంతమంది గెలిచిర్రు? ప్రజాస్వామ్యానికి మరి అది ముప్పే.
ప్రజాస్వామ్యాన్ని కాపాడాల్సినటువంటి నేతలు మరి ఈ రకంగా ఎమ్మెల్యేలను కొనుక్కుంటూ పోతా ఉంటే మరి అది అలవాటు చేసిందే కదా అప్పుడు బీఆర్ఎస్ పార్టీ. ఎందుకనంటే కావాల్సిన దానికంటే ఎక్కువ స్థానాలు ఉన్నాయి, కావాల్సిన దానికంటే ఎక్కువ స్థానాలు ఉన్నాయి కాబట్టి అయినా కానీ నువ్వు పన్నెండు పదమూడు మందిని కొనుక్కొని ఎనభై ఐదు ఎనిమిది మంది స్థానాలు ఉంటే దాన్ని నూరు చేసినావు, నూరు దాటించినావు కదా. మరి ఈరోజు వాళ్ళు వస్తూ ఉంటే మమ్మల్ని ఏం చేయమంటారని చెప్పేసి మాట్లాడుతూ ఇక ఈ సందర్భంగా కోకాపేటలో కోకాపేటలో పదకొండు ఎకరాలు రాష్ట్ర ప్రభుత్వం, అప్పుడు రాష్ట్ర ప్రభుత్వం ఉన్నప్పుడు బీఆర్ఎస్ పార్టీ ఆఫీస్కి పదకొండు ఎకరాలు కేటాయించుకున్నది అట్టహాసంగా కోకాపేటలో ఆఫీస్ కోసం. ఎలా బీఆర్ఎస్ పార్టీ లేదు, ఖతమైపోతా ఉన్నది. అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్సీలు తర్వాత ఒక్క సీటు కూడా రాలేదు ఎంపీకి. ఇవన్నీ నిన్న షబీర్ అలీ మాట్లాడుతూ ఉన్నాడు, గుర్తు చేస్తూ ఉన్నాడు. ప్రధానంగా మీరు ఎస్సీలని తర్వాత మైనారిటీలని బేస్ చేసుకొని కేటీఆర్ రెండు మూడు రోజులుగా ఏదైతే పార్టీ పిటాయింపుల గురించి మాట్లాడుతూ ఉన్నారో ఇగో అందుకే నేను ఈరోజు మాట్లాడాల్సి వస్తూ ఉందని కూడా షబ్బీర్ అలీ క్లియర్గా స్పష్టం చేస్తా ఉన్నాడు. ఇక పార్టీ ఆఫీస్కి మీకు ఎక్కడైతే ఇక బంజారా హిల్స్లో ఉన్నటువంటి పార్టీ ఆఫీసే ప్రస్తుతానికి ఇక అదే ఎక్కువ బీఆర్ఎస్కి, ఎవరు లేరు, మీ పార్టీని ప్రజలు ఆదరించట్లేదు. మీరు చేసినటువంటి ఏవైతే మరిగా అక్రమాలు ఉన్నాయో, ఏవేవైతే మీరు చేసినటువంటి దందాలు ఉన్నాయో వాటన్నిటిని కూడా ప్రజలు చూస్తూ ఊరుకోలేదు, మిమ్మల్ని ఈరోజు తిరస్కరించారు. కాబట్టి ఆ పదకొండు ఎకరాలు మీరు ఎప్పుడైతే కేటాయించుకున్నారో, మీకు అధికారం ఉందని చెప్పి ఏది చేస్తే అది నడుస్తుందని చెప్పి పదకొండు ఎకరాలు ఏదైతే ఉన్నదో ఆ పదకొండు ఎకరాలు కూడా తీసుకొని ఇగో ఆ పైసలు పెట్టి ఇవాళ రైతులకు రుణమాఫీ చేయడం కానీ లేకపోతే రైతు భరోసా ఇచ్చేటటువంటి ప్రయత్నం చేయాలా అని చెప్పి షబ్బీర్ అలీ గారు మాట్లాడుతూ ఉన్నారు. ప్రస్తుతానికి మీకు బంజారా హిల్స్లో ఉన్నటువంటి ఆఫీసే ఎక్కువ అని చెప్పి కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు షబ్బీర్ అలీ మాట్లాడుతూ ఉన్నారు. మరి వాస్తవంగా కాంగ్రెస్ పార్టీకి ప్రధానంగా ఎంతోమంది పార్టీలు మారిరు, ఎంతోమంది పార్టీలు మారిరు, కానీ ఒక భట్టి విక్రమార్క ఇగో ఈ షబ్బీర్ అలీ గారు మాత్రానికి కాంగ్రెస్ పార్టీని నమ్ముకొని మరి వీళ్ళు ముందుకు వెళ్తా ఉన్నారు, ముందుకు వెళ్ళిర్రు, పార్టీలో సముచితమైనటువంటి స్థానాలు కూడా కల్పిస్తా ఉన్నారు. ఇక ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కామారెడ్డిలో పోటీ చేస్తామనంటే మరి అక్కడ ఆయన సీటును కూడా త్యాగం చేసినటువంటి వ్యక్తి షబ్బీర్ అలీ. ఆయనకు కూడా రాబోయేటటువంటి మరి కాలంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నటువంటి నేపథ్యంలో ఆయనకి సముచితమైనటువంటి స్థానాలు ఇంకా కల్పించాల్సినటువంటి అవసరం ఉన్నది. ఎప్పటికప్పుడు పార్టీకి వెన్నుదన్నుగా ఒక సీనియర్ నాయకుడిగా ఒక వెన్నుదన్నుగా నిలుస్తున్నటువంటి షబ్బీర్ అలీ గారికి, ఎందుకంటే ఇలాంటి విపత్క మాట్లాడేటటువంటి పరిస్థితులలో ఇప్పుడు ఏదైతే ప్రతిపక్ష నేతలు బురద జల్లేటటువంటి ప్రయత్నంలో మరి ఆయన నెంబర్ వన్గా గుర్తు చేస్తా ఉన్నాడు. గతంలో జరిగినటువంటి విషయాలను మమ్మల్ని మొత్తానికే శాసనసభ పక్షం లేకపోతే ప్రతిపక్షం ఏది లేకుండా కొన్నటువంటి మరిగా విషయాలన్నీ కూడా షబ్బీర్ అలీ గారు గుర్తు చేస్తూ ఆయన ఫైర్ అవుతా ఉన్నాడు. జరిగినటువంటి విషయాలన్నీ కూడా ఫైర్ అవుతూ ఆ పదకొండు ఎకరాలను గుంజుకొని రైతులకు పంచి చేయాలి. ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీకి ఓ పెద్ద పెద్ద ఎకరాలు ఉండేటటువంటి ఆఫీసులు ఎటువంటి అవసరం అవసరం లేదు. కాబట్టి మరిగా వీటన్నిటిని కూడా నిన్న ప్రెస్ మీట్ పెట్టి షబ్బీర్ అలీ గారు గుర్తు చేసినటువంటి సందర్భం కూడా మనకి కనబడతా ఉన్నది.